యువగళం పాదయాత్రలో ఇచ్చిన మాటకు కట్టుబడి బంగారుపాళ్యంలో కిడ్నీ సమస్యలతో బాధపడే వారికి డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసి ప్రారంభోత్సవానికి గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న ఐటి శాఖ మంత్రి నారా లోకేష్ కు ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులు. అనంతరం ఎయిర్పోర్ట్ వెలుపల ఆయన మీడియాతో మాట్లాడారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జోలికి వస్తే సర్వనాశనమైపోతారు అనేది ఆనాడే యువగళం పాదయాత్రలో చెప్పిన ఐటి శాఖ మంత్రి నారా లోకేష్ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆనాటి ప్రభుత్వంపై ఎన్డీఏ కూటమి, జనసేన, తెలుగుదేశం పార్టీలు అనేక విమర్శలు, ఫిర్యాదులు చేశాము. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వును వినియోగించారన్న పక్క ఆధారాలతో ల్యాబ్ రిపోర్టర్తో మాట్లాడుతున్నాను. లడ్డూ తయారీ నాణ్యతలో, తూకంలో గోల్మాల్ జరిగిందని వీటిపై ఎంక్వైరీ నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా తిరుపతి తిరుమల దేవస్థానంపై అనేక సార్లు గత ప్రభుత్వ అరాచక పాలనపై విమర్శించాం. తిరుమల భక్తులు అనేక సార్లు అన్నదానంపై, లడ్డూ నాణ్యతపై మా దృష్టికి తీసుకుని వచ్చారు. దేవుడికి భక్తులకు దూరం పెంచారని, వారి నిరంకుశ పాలన వల్ల టీటీడీ భ్రష్టు పట్టిందని, తిరుమలలో మాజీ ఈవో ధర్మారెడ్డి వచ్చాకే నెయ్యి వాడకంలో గోల్మాల్ జరిగిందని, టీటీడీ రూల్స్ ను పక్కన పెట్టి ట్రేడర్స్ ను తీసుకువచ్చారని అన్నారు. మాజీ ఈవో ధర్మారెడ్డి కమిషన్ కోసం కక్కుర్తిపడి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని, గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకోవడానికి కొత్త ఈవోని తీసుకువచ్చామని, తిరుమల దేవస్థానంలో ప్రక్షాళన మొదలైందని, త్వరలోనే అన్ని నిజాలు తెలుస్తాయని ధ్వజమెత్తారు. స్వాగతం పలికిన వారిలో కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, చంద్రగిరి ఎమ్మెల్యే నాని, సిఆర్ రాజన్, జిల్లా కలెక్టర్, జిల్లా S P, media incharge Sridhar Varma, Chittoor, Tirupati జిల్లాల ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారీ సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
ఏయ్ బాబు, ఆగా, ఏం చేస్తున్నాను? ఓపిక పట్టు. వెనక్కి రామ్మా. थोड़ा पीछे आ जाओ. రామ్మా, అటు వచ్చేసింది అందరితో దిగుదాం. తమ్ముడు ప్లీజ్ అమ్మా, ఇక్కడ వస్తున్నానమ్మా. మీరు అందరూ అటు వచ్చి అక్కడ దిగుతాం. అందరూ అటు వెళ్ళమ్మా. కొంచెం గ్యాప్ ఇవ్వండి. కొంచెం వెడల్పు. మీరు చెప్పండి అమ్మా. అమ్మా, కార్యకర్తలు అందరికీ విన్నపం, అందరినీ కలుస్తానమ్మా ప్లీజ్. కార్యకర్తలు అందరు సహకరించాలమ్మా. మీడియా మిత్రులు దూరద్దమ్మా. అందరినీ కలుస్తా, అందరితో ఫోటో దిగెళ్తా.
ఎట్లా డౌన్ చేస్తాను నేను? కొంచెం పైకి.
Sir okay sir, okay
బుజ్జి ఓకేనా?
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం.
వర్మన్న కొద్ది అవకు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పదే పదే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఆనాటి ప్రభుత్వం పైన, ప్రత్యేకంగా టీటీడీ వ్యవహారాల పైన చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తాం జరిగింది. ప్రధానమైన ఆరోపణ, భక్తులకి భక్తుల్ని ఏకంగా దేవుడికి దూరం చేశారు. ఏ ప్రభుత్వం చేయని విధంగా అన్ని ఛార్జీలు విపరీతంగా పెంచారు. సామాన్యులు వెళ్ళి భక్తుల దగ్గర దర్శనం చేసుకునే పరిస్థితి లేకుండా చేసింది ఆనాటి వైకాపా ప్రభుత్వం. అంతేకాదు, ప్రజలందరూ సోషల్ మీడియాలో కానివ్వండి, మీడియా మిత్రుల ముందర కానివ్వండి, ఆనాడు చాలా స్పష్టంగా చెప్పారు, అన్నదానంలో నాణ్యత లేదు, తిరుమల లడ్డులో నాణ్యత లేదు, లడ్డు సైజు కూడా పడిపోయింది అని చాలా స్పష్టంగా ప్రజలు, భక్తులు ఆనాడు మాకు చెప్తాం జరిగింది. నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు చంద్రగిరి నియోజకవర్గంలో ఏడుకొండల వైపు చూసి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పా, ఏడుకొండల జోలికి వెళ్ళొద్దు, మీరు సర్వనాశనం అవుతారని. కానీ వినలేదు. అక్కడ కూడా ఎప్పుడు లేని విధంగా అవినీతి చేశారు. దాంట్లో భాగంగా కల్తీ నెయ్యి వాడటం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త ఈఓని నియమించి ఈఓ గారికి అన్ని పవర్స్ ఇచ్చి మొత్తం ప్రక్షాళన చేయండి వ్యవస్థల్ని, గతంలో జరిగిన పొరపాట్లు జరగకూడదు, నెయ్యి టెస్ట్ చేయండి, బియ్యం టెస్ట్ చేయండి, కూరగాయలన్నీ టెస్ట్ చేయండి, నాణ్యత మనం మెయింటైన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేసి పంపిస్తాం జరిగింది. దాంట్లో భాగంగా దాంట్లో భాగంగా ఈఓ గారు నెయ్యిని ప్రత్యేకంగా ఎన్డీడీబీ ల్యాబ్కి పంపిస్తే దాంట్లో చాలా స్పష్టంగా ఈరోజు ఆధారాలు బయట పెట్టాం. చాలా స్పష్టంగా పంది మాంసం ఉందని, అదే విధంగా బీఫ్ ఫ్యాట్ ఉందని, ఫిష్ ఆయిల్ అంటే చేప నూనె ఉందని చాలా స్పష్టంగా రిపోర్ట్లో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాటలు మాట చెప్తే ఆధారాలతో చెప్తారు. అందుకే నేను చెప్పారు, ఈ రోజు ఆధారాలు మేము బయట పెట్టాం. ఎందుకంటే చాలా బాధేస్తుంది. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం, ఎన్నో ప్రభుత్వాలు మేము చూసాం, కానీ గత ప్రభుత్వం లాంటి ప్రభుత్వం ఏనాడు చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని ఏనాడు మనం చూడలేదు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళారు, నాణ్యత లేకుండా చేశారు, దేవుడిని భక్తులకి దూరంగా చేశారు.
ఒక మాట చెప్పాలంటే టీటీడీ కేవలం ఆనాటి ధనవంతులకి, ఇంకో పక్కన వాళ్ళ మిత్రులకి, శ్రేయోభిలాషుల కోసమే మెయింటైన్ చేశారు తప్ప సామాన్యులకి దూరం చేశారు. అందుకే సంస్కరణలు తీసుకొచ్చాం, పవిత్రం మేము కాపాడుతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సంస్కరణలు తీసుకొస్తాం, మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ప్రజలందరూ తెలుపుకుంటూ, నిజంగానే చాలా చాలా బాధ వస్తుంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు అక్కడున్న శాసనసభ్యులు మేమందరం షాక్ కి కూడా గురయ్యాం. అదైన తర్వాత రాత్రి మేము అందరం కూడా మా మాట్లాడుకుంటాం జరిగింది. ఈ రోజు ఆధారాలు బయట పెడతాం కూడా జరిగింది. మా అందరి పైన బాధ్యత ఉంది, ఆ పవిత్రతను కాపాడాలి, ప్రక్షాళన చేయాలి, నాణ్యత మెయింటైన్ చేయాలి. ఆల్రెడీ ప్రజలందరూ తెలుసు, భక్తులందరూ తెలుసు. కొత్త ఈఓ గారు వచ్చిన తర్వాత నాణ్యత చాలా పెరిగింది. మెరుగైన సదుపాయాలు భక్తులకు అందిస్తున్నాం. క్యూలో ఎవరు నిలబడితే వాళ్ళకి టైంకి మజ్జిగ, పిల్లలుంటే పాలు, ఇవన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం అందిస్తుంది. ముందు ముందు ఇంకా మంచి పనులు చేస్తామని ప్రజలందరూ.
Okay sir, నమస్తే సార్.